హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి Adabidda Nidhi పథకానికి సంబంధించి సూపర్ సిక్స్ హామీలలో ఒక హామీ అయినటువంటి ఈ పథకానికి సంబంధించి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఈ పథకాన్ని మనకు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, దీనికి సంబంధించి ఎవరెవరిని అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది, ఈ యొక్క పథకానికి సంబంధించిన బెనిఫిట్ అనేది పొందాలి అంటే ఏమేం ప్రూఫ్స్ అనేది అవసరమవుతాయి, సో క్లారిటీగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డేట్ కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, నేనైతే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీరు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగిందండి. ఒక్కొక్క మహిళకు పద్దెనిమిది సంవత్సరాల పైనుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు, అంటే అరవై సంవత్సరాల లోపు ఉంటే అటువంటి మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున Adabidda Nidhi పథకం ద్వారా అందిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే ఆయన ప్రకటించడం జరిగింది. సో ఆయన ప్రకటించిన తర్వాత ఇప్పటి వరకు చూసుకుంటే సూపర్ సిక్స్ హామీలలో పెన్షన్లు మనకు పెంచడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారం. ఇక రెండోదిగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ స్కీమ్ కూడా అయితే మనకు ఇంప్లిమెంట్ అయితే చేశారనమాట. సో తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఫ్రీ బస్ ఏదైతే ఉందో మహిళలకు సంబంధించి దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవ కానుక సందర్భంగా ఈ పథకాన్ని అయితే మనకు ప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడు మహిళలందరికీ కూడా Adabidda Nidhi పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున మహిళల ఖాతాలలోకి ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది. సో ఆ యొక్క అప్డేట్ని మనం ఇప్పుడు క్లారిటీగా చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల డబ్బులు ఎప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇస్తుంది అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని ఇటీవల ప్రారంభించింది. స్త్రీలకు ఆర్థిక సామాజిక ఉపశమనం కలిగించే దిశగా కీలక చర్యలు చేపట్టింది. సూపర్ సిక్స్ హామీలలో అమలులో భాగంగా కూటమి ప్రభుత్వం ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతుంది. ఈ హామీల్లో అత్యంత ముఖ్యమైనది ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా ఆర్థిక సాయాన్ని అందించే పథకం.
ఈ స్కీమ్ అమలుకు ప్రస్తుతం విస్తృతంగా చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగానే ఆగస్టు పదిహేను మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈ పథకం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ స్కీమ్ కింద మహిళలు తమ ఆధార్ కార్డు చూపించి ఉచిత బస్సు టికెట్ పొందవచ్చు. ఇలాంటి పథకాలు ఇప్పటికే తెలంగాణలో కూడా అమలులో ఉన్నాయి. ఈ స్కీమ్ మహిళలకు విద్య, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంలో గణనీయంగా దోహదపడుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు, మహిళలు ఈ బస్సు సౌకర్యం ద్వారా సమీప పట్టణాల్లో ఉపాధి అవకాశాలు పొందేందుకు వీలు కలుగుతుంది. ఇప్పటికే పట్టణాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళలకు రవాణా ఖర్చులు కూడా ఆదాయం అవుతాయి, ఆర్థిక భారం తగ్గుతుంది. ఈ పథకం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్టీసీకి ప్రత్యేక నిధులను కూడా కేటాయించింది. అలాగే సూపర్ సిక్స్ హామీలలో భాగంగా పెన్షన్ను రెండు వేల రూపాయలు నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచడం, అన్నదాత సుఖీభవ కింద రైతుల ఖాతాలలోకి పద్నాలుగు వేల రూపాయలు జమ చేయడం, తల్లికి వందనం పథకం ద్వారా మహిళల ఖాతాలలోకి పదిహేను వేల రూపాయలు బదిలీ చేశారు. ఇప్పుడు ప్రతి మహిళకు Adabidda Nidhi పథకం కింద పదిహేను వందల రూపాయలు డబ్బులను అందించేందుకు ఈ పథకాన్ని త్వరలో ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ పథకంపై రాష్ట్ర కేబినెట్లో కూడా చర్చలు జరుగుతున్నాయి. ఈ స్కీమ్ అమలుపై ప్రజల్లో ఆసక్తి నెలకొంది. ఇదే తరహాలో పథకాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తూ ఉంది. అక్కడ ఇరవై ఒకటి నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలలోకి జమ చేస్తున్నారు. ఈ పథకం మహిళల సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని సర్వేలు తెలిపాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఈ పథకాన్ని కూడా అమలు చేసేందుకు మార్గదర్శకాలను ఖరారు చేసింది. ఈ యొక్క మార్గదర్శకాల విషయానికి వస్తే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క పథకానికి అర్హత సాధించాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఆ యొక్క మహిళకు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది అయి ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డును ఖచ్చితంగా కలిగి ఉండాలి. మరియు క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్స్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక ఈ ప్రూఫ్స్ విషయానికి వస్తే ఇవి ప్రూఫ్స్ ఉంటతో పాటు బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఆధార్ కార్డుతో జరిగి ఉండాలి. సో ఇవి ఖచ్చితంగా రూల్స్ ప్రకారం వస్తే, ఇక ఈ పథకానికి సంబంధించి మనకు ఎలిజిబిలిటీ విషయానికి వస్తే పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీకు అర్హత సాధించాలి అంటే మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ మరియు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వారు కానీ ఈ పథకానికి సంబంధించి అనర్హులు. అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ప్రస్తుత మరియు మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, ఎమ్మెల్సీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇట్లాంటి రాజకీయాలలో గతంలో పనిచేసిన వారు, ప్రస్తుతం పనిచేస్తున్న వారు ఎవరైనా ఉంటే అటువంటి వారందరూ కూడా ఈ స్కీమ్కి అనర్హులు. ఇక కరెంటు బిల్లు విషయానికి వస్తే గత ఆరు నెలల కాలంగా రీడింగ్ను బట్టి మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు అధికంగా వాడుతున్నటువంటి వారందరినీ రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించింది. అలాగే కారు, నాలుగు చక్రాల వాహనాలు కలిగినటువంటి వారు కూడా అనర్హులు. అయితే ఈ పథకంలో నాలుగు చక్రాల వాహనాల విషయంలో మనకు ట్రాక్టర్లు మరియు ట్యాక్సీలు అంటే క్యాబులు ఏవైతే ఉంటాయో ఆ వాటికి మాత్రం మినహాయింపునిచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కూడా మనకు ఒక మినహాయింపునివ్వడం జరిగింది. ఎవరైతే మున్సిపాలిటీల్లో పనిచేస్తారో అటువంటి వారికి మినహాయింపునిచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేందుకు ముఖ్యంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారికి పథకాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నేరుగా సిద్ధమైంది. అందులో భాగంగానే రేషన్ కార్డుకి ఆధార్ కార్డుతో లింక్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఇక ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పీ ఫోర్ సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సర్వేలో ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగినటువంటి వారు ఉంటారో వారిని మాత్రమే తీసుకొని మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని అయితే అనర్హులుగా గుర్తిస్తారన్నమాట. ఈ పీ ఫోర్ సర్వే ఆధారంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్ళకి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి మనకు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించినటువంటి అప్డేట్ విషయానికి వస్తే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అనగా ఈ నెలలో జరిగేటువంటి వినాయక చవితి సందర్భంగా పథకాన్ని అయితే మనకు లాంఛనంగా ప్రారంభించి వచ్చే నెల మొదటి వారంలో అందరి ఖాతాలలోకి కూడా డబ్బులను విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే రీసెంట్లీ జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మరొక అప్డేట్ ఏంటంటే ఈ పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు ప్రతి నెలలో కాకుండా ఒకేసారి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మక్కువ చూపుతున్నట్లు కొంతమంది మనకు నిపుణుల ద్వారా తెలుస్తుంది. అయితే ఈ యొక్క ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కనుక వేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువగా మనకు డబ్బులు బడ్జెట్ భారం అయితే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏ నెల డబ్బులను ఆ నెలలో ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమవుతుంది. సో మొత్తంగా మనకు ఈ నెల నెలాఖరులో మనకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. డైరెక్ట్గా మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ అంతా కూడా అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే పడతాయన్నమాట.
సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేయడం జరిగింది. మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులో కాదో ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ డీటెయిల్స్ ప్రకారంగా మీరు కనుక అర్హత సాధించినట్లయితే ఖచ్చితంగా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.